7 గంటలు అండి.
అంతేనా? అదే సార్.
ఆఫీస్కి వెళ్ళిపోవడమే.
కట్టుబడి మీ విషయంలో అయితే నేను కట్టుబడి నేనే చేస్తాను. తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. ఏదైతే 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క గౌడ శెట్టిబలిజ భవనానికి సంబంధించినటువంటి స్థలం ఆ రోజు వివాదంలో ఉంటే, మరి ఆ రోజు దళిత సోదరుల యొక్క సహకారంతో ఆ వివాదాన్ని పరిష్కరించి పరిష్కారం చేయడమే కాకుండా ఆ రోజు మొదటి విడతగా ₹1 కోటి, రెండో విడతగా 50 లక్షల రూపాయలు ఈ గౌడ శెట్టిబలిజ భవనానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నిధులు మంజూరు చేయడం జరిగింది. మరి దానితో కొంతమేర గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి స్లాబ్ నిర్మాణం వరకు చేయడం, మరి తర్వాత ఆ నిధులన్నీ కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఏదైతే గత 5 సంవత్సరాల పాలనలో మనం చూడడం జరిగింది. ఏదైతే నేను కూడా లాస్ట్ టైం మరి ఏదైతే ఆ గౌడ శెట్టిబలిజ సోదరులకు అందరికీ కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే ఈ గౌడ శెట్టిబలిజ భవనాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్రలో చించినాడలో ఏదైతే గౌడ శెట్టిబలిజ సామాజిక వర్గీయులతో జరిగిన సమావేశంలో కూడా ఆ గౌడ శెట్టిబలిజ భవన సమస్యను నేను ఆయన దృష్టికి తీసుకొస్తే ఆయన కూడా ఇమ్మీడియట్లీ దాన్ని ప్రారంభం చేద్దామని చెప్పి ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. అంచేత ఖచ్చితంగా ఈవేళ మేము అధికారులకు వచ్చిన వెంటనే ఏదో మళ్ళీ ఎన్నికలు గుర్తొచ్చినప్పుడు ఓట్లు గుర్తొచ్చినప్పుడు చేసేటువంటి నాయకులు కాదు మేము. ఏదైతే మాట ఇచ్చామో మాటని నిలుపుకోవడానికి పనిచేసేటువంటి నాయకులు. అందుకే గెలిచిన వెంటనే బాధ్యతగా ఈరోజు ఈ గౌడశెట్టి బలిజ భవనాన్ని నిర్మాణాన్ని పరిశీలించి వెను వెంటనే దీన్ని పూర్తి చేసి palakollu నియోజకవర్గ గౌడ శెట్టి బలిజ కళ్యాణ మండపం కలని నెరవేర్చేటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి మీ ద్వారా.